వేసే ఓటు వచ్చే ఐదు సంవత్సరాలలో వారి భవిష్యత్తును ఎలా మారుస్తుందో వివరించటం చాలా అవసరం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మీ జగన్ ఒక మాట చెప్పాడు గుర్తుందా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మీ జగన్ ఒక మాట చెప్పాడు ఆ మాట ఆ మాట జగన్ చెప్పిన ఆ మాట మీ బిడ్డ వస్తాడు మంచి రోజులు మీకు తెస్తాడు అని చెప్పి మీ బిడ్డ మీకు ఇచ్చాడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ఈ మాట చెప్పాడు ఈరోజు మళ్ళీ మీ అందరికీ ఈరోజు మళ్ళీ మీ అందరికీ ఐదేళ్ల తర్వాత మీ బిడ్డ మరో మాట చెప్తా ఉన్నాడు నేను చెప్పే ఈ మాటను ప్రతి ఊర్లోనూ చెప్పండి ప్రతి ఇంట్లోనూ చెప్పండి ప్రతి గడపకు వెళ్ళి చెప్పండి ఈ మాటను పేదవాడి భవిష్యత్ బాగుపడాలంటే జరుగుతున్న ఈ మంచి కొనసాగాలి అని అంటే మళ్ళీ జగనన్నే తెచ్చుకుందాము అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ప్రతి ఊర్లోనూ వెళ్ళి చెప్పండి ప్రతి గడపకు వెళ్ళి చెప్పండి పేదవాడి భవిష్యత్ బాగుపడాలంటే జరుగుతున్న ఈ మంచి కొనసాగాలంటే మళ్ళీ అన్నను తెచ్చుకోవాలి అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి మన అన్న సీఎంగా తెచ్చుకుందాము మన అన్న ప్రభుత్వాన్ని మనమే రక్షించుకుందాము బాబు అనే మాయనాడి అనే మాయలోని వాళ్ళను పడవద్దు అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి మళ్ళీ అన్ననే సీఎంగా తెచ్చుకుందాం మరింత మరింత మంచి అన్నతో చేయించుకుందాం మనందరి చల్లని దీవెన్నతోనే ఇది సాధ్యమవుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరికి వెళ్ళి చెప్పండి మీకోసం నిలబడిన మన అన్న మీద అరడజన పార్టీలు బాణాలు ఎక్కువ పెట్టాయి ఆ అవ్వ తాతలకు అక్కచెల్లెమ్మలకు ఆ రైతులకు ఆ పేదలకు మీ అందరి తరఫున జగనన్న నిలబడ్డాడు కాబట్టి ఈ రోజు జగనన్న మీద అరడజన పార్టీలు అరడజన బాణాలు ఎక్కువ పెట్టాయి అయినా అన్న పొత్తులు నమ్ముకోలేదు అన్న మనల్ని నమ్ముకున్నాడు ఆ దేవుడిని నమ్ముకున్నాడు అన్న ఒంటరిగానే సింహంలో మనందరికీ తోడుగా నిలబడ్డాడు అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి మన అన్న ప్రజల్ని దేవుడిని తప్ప పొత్తుల్ని ఎత్తుల్ని నమ్ముకోలేదు మన అన్న ఎప్పుడు మోసాలు చేయలేదు ఎప్పుడు అబద్ధాలు చెప్పలేదు ఎప్పుడు జిత్తులు నమ్ముకోలేదు మన అన్న అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి మన అన్న నమ్ముకున్నది తాను చేసిన మంచిని మంచి జరిగిన ప్రజల్ని మాత్రమే మన అన్న నమ్ముకున్నాడు అని ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి